కాంగ్రెస్ పార్టీ ఆది శ్రీనగర్ గారి నాయకత్వం, ఆది శ్రీనగర్ గారి నాయకత్వం, ఆది శ్రీనగర్ గారి నాయక చేతి గుర్తుకే చేతి గుర్తుకే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మరి వేములవాడ మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా ఇరవై నాలుగో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిగా నేను అన్నారం శ్రీ శ్రీనివాస్ అనే నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు ఇరవై నాలుగో వార్డులో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. దయచేసి ఈ ఇరవై నాలుగు వార్డు ప్రజలు ఇంతకుముందు నాకు ఒక అవకాశం ఇచ్చారు, మా సతీమణి ఇండిపెండెంట్గా గెలిపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు నేను సుదీర్ఘంగా ప్రతి ఇంటికి తిరుగుతూ సేవ చేశాను. ప్రతి ఒక్కరిని ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మళ్ళీ నాకు అవకాశం వచ్చింది, బీసీ జనరల్ నేను ఉంటున్నాను కాబట్టి అధిక రేట్ మళ్ళీ మళ్ళీ ఇంతకుముందు సేవ చేసిన కాకుండా మళ్ళీ రెట్టింపు సేవ నేను చేస్తానని ముందుకొచ్చాను. కాబట్టి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదిశీన నాయకత్వంలో మరి వేములవాడ అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఎన్ని అయినా సరే ఇందిరా మిల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. రేపు అధికార పార్టీ ఆదిశీన గారు ఉన్నారు కాబట్టి దయచేసి ప్రజలు గమనించగలరు. అధికార పార్టీ ఉంటేనే వార్డు అయినా వేములవాడైనా అభివృద్ధి అవుతుంది. కాబట్టి రేపు ఇందిరా మిల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా పెన్షన్ కావచ్చు, ప్రతి ఒక్కటి అధికార పార్టీ ద్వారానే వస్తాయి. కాబట్టి అధికార పార్టీని దీవించండి, నా చేతి గుర్తుకు ఓటేయండి. అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్పదలుచుకుంటున్నాను. చాలా వరకు అంటే ఎలక్షన్లలో మాత్రమే వచ్చిపోయే నాయకులను మీరు ఒక్కసారి గమనించండి. ఇన్ని సంవత్సరాల నుంచి రాకుండా ఇప్పుడు వచ్చి ఓటు అడగడం ఎలా అంటే బంధుత్వాన్ని అడ్డు పెట్టుకొని పైసలు తీసుకొని వచ్చి ఇలా అపోహలు అవోటి ఒకటి చెప్పుకుంటా ప్రజలను మభ్య పెట్టుకుంటా ఓటు అభ్యర్థించడం సమంజసం కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు గమనించండి, నేను ఎలా ఉన్నాను, ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఎలా ఉంటున్నాను, మీతో మమేకమై ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఒక పింఛన్ కావచ్చు, ఒక ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు చేసి ఉన్నాను. మళ్ళీ రేపు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళు ఏదో డబ్బు పట్టుకొని వచ్చి బంధుత్వం అని చెప్పి చెప్తున్నారు, కల్లిబుల్లి మాటలు నమ్మకండి దయచేసి. అలా నమ్మితే ఐదు సంవత్సరాలకు ఒక ఒకసారి వచ్చే ఎలక్షన్లు ఒక ఓటు మీరు సద్వినియోగం చేసుకోండి. వేరే రకంగా వేసుకుంటే మాత్రం ఐదు సంవత్సరాలు మళ్ళీ అభివృద్ధి కాదు, వెనుకబడిపోతుంది వార్డు. కాబట్టి దయచేసి ఆలోచించి నాకు అవకాశం ఇవ్వండి, చేతి గుర్తుకు ఓటేయండి. నన్ను బలపరిచిన మా శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా వేములవాడలోని ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్గా నా భర్త అన్నారం శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ బలపరిచినటువంటి వ్యక్తిగా చేతి గుర్తుకు మాకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం, బొట్టు పెట్టి ప్రచారం చేయడం జరిగింది. గతంలో నేను మేము ఇండిపెండెంట్గా గెలుచున్నాము. ఐదు సంవత్సరాలు వార్డు సమస్యలను పట్టించుకొని, అంటే అప్పుడు బీసీ లేడీ వచ్చింది కాబట్టి మా ఆయనకు ఛాన్స్ లేకుండే నేనే నిల నిలబడి సమావేశాలకు వెళ్ళి తను ఏం చెప్తుంటే ఆ సమస్యలన్నీ నేను మీటింగ్లో పోయి చెప్పి అవన్నీ నెరవేర్చుకొని వార్డులో ఉన్న సమస్యలను పట్టించుకొని అభివృద్ధి చేయడం జరిగింది. అట్టి అవకాశాన్ని మాకు అప్పుడు ప్రజలు కల్పించారు. అలాగే ఇప్పుడు బీసీ జనరల్ కాబట్టి మా ఆయన అన్నారం శ్రీనివాస్ నిలబడ్డారు, పోటీ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ అంటే నేనని కాకుండా ఇప్పుడు తనే ఉంటుండు కాబట్టి ఇంకా ఎక్కువ కొట్లాడి చేసి వార్డు సమస్యలను కానీ ఇంకా అభివృద్ధి కానీ మనకు పింఛన్లు, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి కూడా మేము ఇందిరమ్మ ఇండ్లు కూడా చేసినాము, రేషన్ కార్డులు ఇప్పించినాము, ఇంటింటికి అర్హులైన వారికి పింఛన్లు కూడా ఇప్పించినాము. గతంలో రోడ్డు రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ నల్లా కనెక్షన్స్ కానీ ఇవన్నీ చేయించినాము. అలాగే ఇప్పుడు కూడా అభివృద్ధి బాటలో నడుస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అప్పుడు అప్పుడు ఎట్లాంటి సమస్యలైనా కొట్లాడినాము. అంటే ఇప్పుడు ఇంటింటికి అంటే ఐదు సంవత్సరాల యొక్క అనుభవం మాకుంది కాబట్టి ప్రతి ఇంటి యొక్క సమస్య తెలుసు, ప్రతి గల్లీ గల్లీకున్న సమస్య సమస్యపై మాకు అనుభవం ఉన్నది. మళ్ళా ఇప్పుడు ఈయన అన్నారం శ్రీను అనే వ్యక్తి నా భర్త అని కాదు, ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళేవాడు. అంటే సమస్య తనదే అని భావించి వాళ్ళ ఇంటి సమస్య అంటే ఇంటి సమస్య కూడా చెప్పుకునే అంత మమేకమైపోయిండు. ఒక తల్లికి కొడుకుగా, ఒక చెల్లెకి అన్నగా, అక్కకి తమ్ముడుగా, అంటే వాళ్ళ ఇంటి సమస్యలు కూడా చెప్పుకునే అంటే ఒక వ్యక్తి ఎప్పుడో ఎలక్షన్లప్పుడు వచ్చి ఇప్పుడు నేను పోటీ చేస్తున్నా అని చెప్పి ముందుకు రావడం కాదు. ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు, వాళ్ళలో కలిసి ఉంటాడు. అందుకోసమే అంత అనుబంధం వాళ్ళకున్నది. అదే వాళ్ళు గుర్తుంచుకొని ఈసారి కూడా భారీ మెజారిటీతో అన్నారం శ్రీనివాస్ గారిని ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్గా భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నా వార్డు ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు.